ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యోక్షాను మెదాను మిద్యానో ఇష్బాకు షువహు అనువారిని కనెను యోక్షాను షేబను దెదానును కనెను అశ్షూరియులు లితుషియులు లెయుమియులు అనువారు ఆ దెదాను సంతతివారు ఏయిఫా ఏఫెరు హనోకు అబీదా ఎల్దాయా అనువారు ఆ మిథ్యాను సంతతివారు వీరందరూ కెతూరా సంతతివారు అబ్రహాము తనకు కలిగినది ఇస్సాకు ఇస్సాకుకిచ్చెను అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను ఉండగానే తన కుమారుడుగు ఇస్సాకు నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతిబొంది తన పితరుల యుద్ధకు చేర్చబడును హిత్తియుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొల మందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయులును అతనిని పాతిపెట్టిరి అది మమ్రే మమ్రెదుటనున్నది అబ్రహాము హేతు కుమారుల యొద్ద కొన్నిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన షారాయును పాతిపెట్టబడిరి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడుగు ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు ఇస్సాకు బెయర్ లహైరోయి దగ్గర కాపురముండెను ఐగుప్తియురాలను దాసియునైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడుగు ఇష్మయ్యలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబాయోతు కేదారు అద్బయేలు మిప్షాము మిష్మాదుమా మషా హదరు తేమా యతురు నాపీషు కెదేమ ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరులు చెప్పున ఇష్మాయేలు కుమారులు యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయేలు కుమారులు వీరే వారి పేరులు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండు గురు రాజులు ఇష్మాయ్యలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అప్పుడతడు ప్రాణము విడిచి మృతిబొంది తన పితరుల యుద్ధకు చేర్చబడెను వారు అశ్షూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసమేర్పరుచుకునేను అబ్రహాము అబ్రహాముకుమారుడుగు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పద్ధనరాములో నివసించు సిరియావాడైన వెతుయలు కుమార్తెయును సిరియావాడైన లాభాను సహోదరుయునైనా రిప్కాను చేసుకున్నప్పుడు నలుబది సంవత్సరములవాడు ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకొనెను ఎహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య అయిన రిప్కా గర్భవతి ఆయను ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యహోవాను అడుగ వెళ్ళెను అప్పుడు యహోవా ఆమెతో నిట్లనెను రెండు జనములు నీ గర్భములో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను అతని వలె నుండెను గనుక అతనికి ఏషావు అను పేరు పెట్టిరి తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏషావు పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరువది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏషావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గూడారములలో నివసించుచుండెను ఇస్సాకు ఏషావు తెచ్చిన వేటమాంసమును తినుచుండెను గనక అతని ప్రేమించెను రిబ్కా యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏషావు అలసినవాడై పొలములో నుండి వచ్చి నేను అలసియున్నాను ఆ ఎర్ర ఎర్రగా నున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను అందుచేత అతని పేరు ఎదోమో అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడగగా ఏషావు నేను చావబోవుచున్నాను గదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయుమనెను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏషావుకిచ్చెను అతడు తిని త్రాగి లేచిపోయెను అట్లు ఏషావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిస్తీయుల రాజైన అభిమేలకు నొద్దకు వెళ్ళెను అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చొప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు ఉండుము నేను నీకు తోడయిండి నిన్ను ఆశీర్వదించదను ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చదను నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెనని చెప్పెను ఇస్సాకు గెరారులో నివసించెను చోటి మనుష్యులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను ఎందుకనగా రిప్కా చక్కనిది గనుక ఈ చోటి మనుష్యులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని తన భార్య అని చెప్పుటకు భయపడెను అక్కడ అతడు చాలా దినములుండిన తర్వాత ఫిలిస్తీల రాజైన అభిమేలకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిప్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమేలకు ఇస్సాకును పిలిపించి ఇదిగో ఆమెని భార్యయే ఆమె నా సహోదరి అని ఏల చెప్పితివని అడగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవదునేమో అనుకుంటునని అతనితో చెప్పెను అందుకు అభిమేలకు నీవు మాకు చేసిన ఈ పని ఏమి ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టు వాడవు గదా అనెను అభిమేలకు ఈ మనుష్యుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెలువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను యహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అతనికి గొర్రెలాస్తియులాస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీయులు యందు అసూయపడిరి అతని తండ్రి అయిన దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలుస్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి అభిమేలకు నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక మా యొద్ నుండి వెళ్ళిపొమ్మని ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడ నుండి వెళ్లి గెరారులోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించను అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్లబావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించను ఏల అబ్రహాము అబ్రహాము పొందిన తరువాత ఫిలిస్తీయులు వాటిని పూడ్చివేసిరి అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను మరియు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల బావి దొరికెను అప్పుడు గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పిరి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏషకు అను పేరు పెట్టెను వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడిరి గనుక దానికి శిత్న అను పేరు పెట్టెను అతడు అక్కడ నుండి వెళ్ళి మరి బావి త్రవ్వించను దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు ఎహోవ మనకు ఎడము కలగజేసియున్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదమనుకొని దానికి హెబోతు అను పేరు పెట్టెను అక్కడ నుండి అతడు బెయ్యర్షిబాకు వెళ్ళెను ఆ రాత్రియే యహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాముదేవుడను నేను నీకు తోడయ్యున్నాను గనుక భయపడకుము నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను అక్కడ అతడొక బలిపీటము కట్టించి నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేశెను అప్పుడు దాసులు అక్కడ భావిత్రవ్విరి అంతటా అభిమేలకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చిరి ఇస్సాకు మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత నిమిత్తము నా యొద్కు వచ్చియున్నారని అడగగా వారు నిశ్చయముగా ఎహోవా నీకు తోడయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ప్రమాణం ప్రమాణముండవరననియూ మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీయూ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చెయ్యకుండునట్లు నీతో నిబంధన చేసుకొందుమనియు అనుకొంటిమి ఇప్పుడు నీవు యహోవ ఆశీర్వాదము పొందిన వాడవనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకొనిరి తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యుద్ధ నుండి సమాధానముగా వెళ్ళిరి ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియచేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనుక దానికి షేబా అను పేరు పెట్టెను కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బేయర్షెబా ఏషావు నలువది సంవత్సరముల వాడైనప్పుడు హిత్తియుడైన బేయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తియుడైన ఏలోను కుమార్తెయగు భాషమతును పెళ్లి చేసుకొనెను వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యేషావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో ననెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావకు మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యుద్ధకు తెమ్మని చెప్పెను ఇస్సాకు తన కుమారుడుగు ఏషావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను ఏషావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిబ్కా తన కుమారుడగి యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన యేషావుతో మృతిబొందక మునుపు నేను తిని యహోవ సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా ఎదుకు తెమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసెదను నీ తండ్రి మృతి ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించునట్లు నీవు వాటిని నీ తండ్రి ఎద్దుకు పోవాలని నేను అందుకు యాకోబు నా సహోదరుడైన ఏషావు రోమము గలవాడు నేను నున్నని వాడను గదా ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన మీదికి నామీదికి గాని ఆశీర్వాదము తెచ్చుకొనని చెప్పెను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నామీదికి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా ఎద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి ఎద్దకు తీసుకొని వచ్చెను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడుగు యేషావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ధ నుండెను గనుక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడుగు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికియ్యగా అతడు తన తండ్రి ఎద్దుకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీ వివరవని అడిగెను అందుకు యాకోబు నేను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసియున్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికెనని అడగగా అతడు నీ దేవుడైన యోహోవా నా ఎదుటికి దాని రప్పించుట చేతనే అని చెప్పెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏషావను నా కుమారుడవో కావో నేను నిన్ను దగ్గరకు రమ్మని చెప్పెను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడవి చూచి స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏషావు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయ్యైన ఏషావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి ఏషావు అను నా కుమారుడవు నీవేనా అని అడగగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా యుద్ధకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్షరసము తీగ అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడ దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొమ్మని అతనితో చెప్పెను అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన యహోవ దీవించిన చేని సువాసన వలేనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకనుగ్రహించుగాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికవైయుండుము నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను శపించువారు శంపబడుదురు నిన్ను దీవించువారు గాక ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన వేటాడి వచ్చను అతడునూ రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి ఎదుకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించునట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాని తినుమని తన తండ్రితో ననెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వివరవని అతని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా తెచ్చిన వారెవరు నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడినవాడేయనను ఏషావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన పోయెను ఏషావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వము తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనెనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చి తిని ధాన్యమును ద్రాక్షరసమును ఇచ్చి అతని పోషించి తిని గనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏషావుతో ప్రత్యుత్తరమియగా ఏషావు నా తండ్రి నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏషావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయునుండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడబగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఇచ్చెను తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏషావు మీద పగపట్టెను మరియు ఏషావు నా తండ్రిని గూర్చిన దుఃఖదినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏషావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్నయైన ఏషావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాభాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదను ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను మరియు రిప్కా ఇస్సాకుతో హేతుకుమార్తెల వలన నా ప్రాణము విసికినది ఈ దేశస్థు రాన్రైన హేతుకుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెళ్లి చేసి ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను